మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, గర్భాశయ వ్యాధులు, పీసీఓడీలు వీళ్ళందరూ కూడానండి తినవలసిన ఫుడ్ డైట్ చెప్పండి మేడం అన్నారండి. చూడండి, ఇలా వండుకోండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలా వండుకు తింటే ఖచ్చితంగా మీ ప్రాబ్లం అనేది తొందర తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట. ఏంటంటే అండి, మందు మనకి 25% పనిచేస్తుంది, 75% మాత్రం ఫుడ్డే పనిచేస్తుందండి. పదిసార్లు చెప్తున్నాను మీకు, ఫుడ్ని మార్చుకోవాలి కంపల్సరీ. ఫుడ్ అనేది మనం మార్చుకు తినాలండి. దీనివల్ల ఏంటంటే వెయిట్ లాస్ అయిపోతారు, ప్లస్ మనలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరుగుతుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. టమాటాలు అనేవి మాత్రం ఎక్కువ తీసుకోండి. ఇందులో సి విటమిన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది అనమాట. మనకి లోపల గర్భాశయంలో పుండు కానీ పీసీఓడీలు ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందనమాట. సి విటమిన్ అనేది ఎక్కువగా ఉండి అప్పుడు తొందరగా తగ్గించేస్తుంది. ఇది మెంతుకూర అండి. అసలు ఇది ఒక మెడిసిన్ లాగా అంటాను నేనైతేనే. మెంతుకూరని ఆకులన్నీ కోసుకుని వేసుకున్నాను, కొంచెం పెసరపప్పు వేసుకున్నాను. లేదంటే మీరు కందిపప్పు వేసుకోండి. నేను పెసరపప్పు వేసుకుంటున్నాను, కొంచెం వేడి చేసిందని. మీరు మాత్రం కందిపప్పు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇవన్నీ వేసుకుని చక్కగా వండుకోండి. పసుపు అండి, ఇదిగో చూసారు, నేనైతే కారం వేసినట్టు వేసాను పసుపు. పసుపు ఈ స్టైల్లో వేసుకోవాలి మీరు. పసుపు ఎక్కువ తినడం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు ఉండి మనకి ఏ ప్రాబ్లంనైనా సరే తొందర తొందరగా క్యూర్ చేసేస్తుంది అండి. అలాగే విజిల్ అండి, ఆవిరి వచ్చాక పెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది. నేను చింతపండు కానీ అవి ఏమీ వేయనండి. చింతపండు అనేది కూడా మన హెల్త్ని పాడు చేస్తుంది. జస్ట్ కొంచెం తాలింపు చేసుకున్నాను. కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కరివేపాకు, వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వాడుతూ ఉండండి. వెల్లుల్లిపాయ కూడా మనకి బాగా పనిచేస్తుంది. ఇంకో స్టీమ్ అయితే వచ్చేసింది. ఒక వారంలో ఒక రోజు ఇలా వండుకోండి. నేనైతే శుక్రవారం కదా, శుక్రవారం రోజుని ఇలా వండాను. ఎలాగో అందరూ శుక్రవారం అనేసరికి పప్పు వండుతారు కదండి. అలాగా ఇలాగ ఇలా ఖచ్చితంగా వేసుకున్నారంటే ఇటు ప్రోటీన్, ఇటేమో ఆకుకూర, ఒక పక్కనే కాయగూర. చూసారు, మూడు కలిపి ఉన్నాయి. అందరూ ఇలా వండుకుంటారు కానీ కొంచెం ఆయిల్ అనేది తక్కువ వేసుకుని వండుకోండి. నేనైతే అదే గిన్నెలో <clears throat> కొంచెం బ్రౌన్ రైస్ ఏమండి, నేను అదే చెప్తున్నాను, వైట్ రైస్ని మొత్తం క్లోజ్ చేయండి. ఈ 40 రోజులు కూడా మీరు వైట్ రైస్ క్లోజ్ చేసేయండి, బ్రౌన్ రైస్ వాడుకోండి. బ్రౌన్ రైస్ ముందు నేను 6 గంటల ముందు నానబెట్టేస్తానండి. నానబెట్టుకుని ఆ కుక్కర్లోనే వండేసాను అనమాట. తర్వాత వచ్చినండి మనం చింతపండు చారు వాడుకోవద్దు. ఈ 40 రోజులు చారు అనేది క్లోజ్ చేసుకోండి. చింతపండు అంత మంచిది కాదు. మజ్జిగ చారు పెట్టుకోండి, కాస్త చలవ చేస్తుంది. నేనైతేనండి చారు అనేది, చారు అంటే ఖచ్చితంగా మజ్జిగ చారు పెట్టేస్తాను అనమాట. చింతపండు చారు ఎప్పుడన్నా రేర్ అనమాట, చాలా చాలా రేర్గా పెడతాను. అదే మిరియాల చారు.
కాబట్టి మీరు మజ్జిగ చారు పెట్టుకోండి. అందులో ఉల్లిపాయలు మాత్రం కాస్త ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు అనేది పెద్ద వేగకూడదు అండి. ఇలా పచ్చి పచ్చిగా తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ప్రాబ్లం అనేది తొందరగా క్యూర్ అవ్వడానికి మనకి ఫుడ్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత వచ్చి మజ్జిగ. ఇది కొంచెం పుల్లగా ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే ఇందులో ఈస్ట్ అనేది రెడీ అవుతుంది, మంచిది. మజ్జిగ ఒకటి తాగాలి, పాలు అయితే తాగకూడదండి. పాలు ప్లస్ మిల్ మేకర్ తినకూడదు. ఇవి మనకి గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు ఈ రెండు మాత్రం అవాయిడ్ చేయాలి. ఇక చూడండి, మజ్జిగ సారు అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేను పచ్చడి చేస్తున్నాను. ఎలా అంటే మెంతికూర బాగా చేసుకు కాడలు వచ్చాయి కదండి, ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దాంట్లో కొంచెం ఆకు వేసుకుని ఈ కాడల్ని నేను పచ్చడి చేసుకుంటానికి ఇగోండి వేయించేసుకున్నాను. వేయించేసుకుని పచ్చిమిరపకాయలు కానీ ఏమీ అవసరం లేదు. నేను ఏం చేస్తానంటే అండి, మీకు ఇప్పుడు ముందు చెప్తున్నాను, ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ ఉసిరికాయల్ని నేను ఏం చేస్తానంటే కాస్త అటు ఇటు కాస్త నూనె వేసి వేయించి అందులో గింజలు తీసేసి ఇదిగో చూడండి, ఉప్పు కారం అన్నీ వేసేసి నూనె కొంచెం తాలింపు చేస్తాను, కొద్దిగా వేసేసి నేను స్టోర్ చేసేసుకుంటాను అనమాట. అది నిరుడుది అనమాట. ఇది అంటే ముందు సంవత్సరం పెట్టాను అనమాట. అప్పుడు 6 నెలలు పైన అయిపోతుంది. దాన్ని ఇలా పచ్చడిగా వాడేస్తూ ఉంటాను అనమాట. ఏమండి, ఉసిరికాయ అండి మెడిసిన్ అండి. అస్సలు ఇది చాలా అంటే చాలా ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. మేము ఆవకాయ మావకాయ కూడా పెడతాను. ఆవకాయ అయిపోతుంది, మావకాయ మాత్రం ఇలా నిలవ ఉంటుంది అనమాట మనకి. దీన్ని ప్రతి పచ్చడికి ఇలా నేను యాడ్ చేసేసుకుంటాను అనమాట. కాస్త వేయించుకుని చక్కగా మిక్సీ చేసేసాను అంతే. దానికోసం మళ్ళీ మనం కారం, ఎండుమిరపకాయలు ఇవి ఏం అవసరం లేదు. ఆల్రెడీ అన్నీ కారం అన్నీ వేసేసి రెడీ పెట్టుకుంటాం కదా ఉసిరి తొక్కుని. ఆ ఉసిరి తొక్కు కాస్తంత ఇవి వేసేసుకుని పచ్చడి రెడీ అనమాట. ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ పొడి వేసాను, మీరు నువ్వుల పొడి వేసుకోండి. నేనైతే ఆవు పిండి కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. మనకి వేడి చేసి మనకి గడ్డలు అనేవి తొందర తొందరగా తగ్గిపోతాయండి. ఏమైనా సరే సిస్టులున్నా, ఓవరీస్ ఉన్నా, పీసీఓడీలు ఉన్నా వాళ్ళకు కూడా అందరికీ ఫుడ్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఉసురు తొక్కు వేసుకొని చింతపండు మాత్రం అస్సలు వేసుకోవద్దు. నేనైతే కాస్త నెయ్యి ఒక్క చుక్క అలా తగిలిస్తానమాట. నెయ్యి వేసుకుని తినండి, ఎందుకంటే ఒక పక్క బలం ఉండాలి కదా, లోపల పూతలా పనిచేస్తుంది అనమాట. ఏదైనా పుండు ఉందనుకోండి, వెంటనే ఏం చేస్తాం, నూనె నెయ్యి రాస్తామా లేదా, ఈ నెయ్యి ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళి ఆ పుండ్లని తగ్గిస్తుంది అనమాట. కాబట్టి ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు నెయ్యి ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. అలాగే చెప్పాను కదా, నువ్వుల నూనె అయితే ఎక్కువ వాడుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బై బై, సీ you.